తెలంగాణ ప్రభుత్వం సర్కార్ ల్యాండ్స్ అమ్మే నిర్ణయాన్ని ఉపసంహరించుకోకపోతే ప్రధానమంత్రి మోదీకి ఫిర్యాదు చేస్తానన్నారు MP R Krishnaiah. Hyderabad Indira park ధర్నా చౌక్లో విద్యార్థులు నిర్వహించిన ధర్నాలో కృష్ణయ్య పాల్గొన్నారు. ప్రభుత్వ హాస్టళ్లు, గురుకులాలకు స్థలాలు కేటాయించి సొంత భవనాలు నిర్మించాలని ఆయన డిమాండ్ చేశారు.
కట్టాలి, కట్టాలి, వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం. We want justice. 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 వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం.
పెట్టుకుంటారు, వాళ్ళకి 2 ఏళ్ళు హాస్టల్ పెట్టాలని అడుగుతున్నా. కోచింగ్ సెంటర్లో జాబ్ వచ్చిన దాకా ఇక్కడనే ఉన్నారు. నాకు ఈ రోజు 3 ప్రోగ్రాంలు ఉన్నాయి. మళ్ళీ ఈ రోజు కూడా మొదలు పెడతామంటే 6 ఒకటి బ్యాంక్ ఎంప్లాయీస్ మళ్ళా దగ్గర మీకోసం మళ్ళీ వస్తాం. మళ్ళా వారంలో కూడా ఏదైనా పెద్ద మీటింగ్ పెట్టి మంత్రులు పిలిపిస్తా. ఖచ్చితంగా హాస్టల్ కట్టే వరకు ఎవరెవరు మాట్లాడారో వాళ్ళందరికీ సన్మానం చేస్తా.
జ్యోతి, మహబూబ్నగర్ హాస్టల్ నుంచి జ్యోతి.
అమ్మద్దు. కట్టాలి, కట్టాలి.
కాలేజ్ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని, అదేవిధంగా కాలేజ్ హాస్టల్ విద్యార్థులకు నెలకు గర్ల్స్కు 1000 రూపాయల ప్యాకెట్ మనీ, బాయ్స్కు 500 రూపాయల ప్యాకెట్ మనీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు వేలాది మందితో పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. ప్రభుత్వము మొత్తం ప్రభుత్వ భూములన్నీ అమ్ముకుంటుంది. అన్నీ అమ్ముకుంటుంటే వీళ్ళకి రేపు కట్టడానికి, హాస్టళ్ళు కట్టడానికి, గురుకుల హాస్టళ్ళు కట్టడానికి భూములు మిగిలవు. భూముల అమ్మకాన్ని ఆపి వెంటనే ప్రభుత్వ హాస్టళ్ళు, గురుకుల పాఠశాలలు కట్టంగా మిగిలిన తర్వాతనే అమ్మాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను